ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఇప్పటికే మన సనాతన ధర్మం గురించి చాలామంది గందరగోళంగా మాట్లాడుతూ ఉంటారు. నాస్తికులు, ఆస్తికులు, ఒక్కొక్కళ్ళు, కొంతమంది మన పురాణ pravachanalu చెప్పే వాళ్ళు కూడా జ్యోతిష్యం లేదని, ఇదంతా అని, గుండు కొట్టించుకోవడం ఏంటని, అసలు దేవుడి గుడికి రోజుకి ఎందుకు వెళ్ళాలని, అంటే కొన్ని కొన్ని అసందర్భ ప్రేలాపనలు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇంకా దేవుడు లేడని చెప్తుంటారు. కొంతమంది హీరో హీరోయిన్లు అందరూ కూడా మనల్ని గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు, కొంతమంది ఇతర మతాల వాళ్ళని ద్వేషించడం లాంటి జరుగుతున్న తరుణంలో ఇంత ఉపోద్ఘాతం ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఇవాళ రేపట్లలో నాకు తెలిసిన విషయం ఏంటంటే, కొంతమంది ఇద్దరు కొడుకులున్న వాళ్ళట ఒక కొడుకున్నటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి గాజులు అడుక్కొని గాజులు వేసుకోవాలట. అలాగే ముగ్గురు కొడుకులున్న వాళ్ళ ఇంటికి ఇద్దరు కొడుకున్న వాళ్ళు వెళ్ళాలట, వాళ్ళ ఇంటి గాజులు అడుక్కొని వేసుకోవాలట. ఇది ఎక్కడి కొత్త పద్ధతి? అసలు ఎక్కడ శాస్త్రంలో ఎక్కడుంది? దాని గురించినటువంటి ప్రచారం ఏంటి అంటే, ఒక్కొక్కప్పుడు మా చిన్నతనంలో దాదాపు నాకు తెలిసి 1989లో అనుకుంటా, 1989-88లో ఆ సమయంలో ఓ స్త్రీ రేపురా అని ఒక కామెడీ వచ్చేది. అంటే ఒక స్త్రీ ఇంటికి అర్ధరాత్రి ఇంటికి వస్తాడు, ఆ పేరు చూసి ఆ పేరు రాయని ఇంట్లోకి ఆ స్త్రీ వచ్చేస్తుందట అని అప్పట్లో ఒక అలజడి సృష్టించి, నిజంగా చెప్తున్నా కదా, తెలుగు రాష్ట్రాలు మొత్తం అప్పట్లో అయితే ఒకటే రాష్ట్రం మనది, మొత్తం దరిద్రంతో, అంటే ఇటువంటి దరిద్రపు ఆలోచనలతో సారు అప్పట్లో బొగ్గుతోని గోడ మీద ఓ స్త్రీ రేపురా అని రాయడం మొదలెట్టారు. అంటే ఇటువంటి అనవసరమైనటువంటి తప్పుడు ప్రచారాలు మన యొక్క సనాతన ధర్మాన్ని నాశనం చేస్తాయి. ఇప్పుడు కూడా ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు వచ్చేసి ఒక కొడుకు దగ్గరికి వెళ్ళి గాజులు అడుక్కోవాలి, ముగ్గురు కొడుకు దగ్గరికి ఇద్దరు కూడా గాజులు అడుక్కోవాలి, ఆ గాజులు వేసుకోవాలి. ఇవన్నీ మూఢనమ్మకాలండి, ఎక్కడ లేదు అటువంటి. అవి చేయకపోతే ఏమైనా అరిష్టమా దరిద్రమా అంటే అటువంటి దరిద్రాలు కానీ అరిష్టాలు కానీ ఏమీ లేవు. మరి ఒకతే ఆడపిల్ల ఉన్న వాళ్ళకి నాకు అర్థం కాలేదు, మరి ఆడపిల్ల ఉంటే ఏం చేయాలంటే వాళ్ళకి ఏం లేదా అంటే ఇది ఎక్కడ రాస్తుంది, ఏ గ్రంథాలు రాస్తుంది, ఆ చెప్పిన వాడెవడు అంటే నోటికి వచ్చిందని వాడడం. నాకు తెలిసి ఏ పల్లెటూళ్ళలోనూ ఏ గాజుల వాడు అమ్ముకునేవాడు అమ్ముడు పోకపోయేసరికి పక్కింట్లో ఇద్దరు కొడుకున్న వాళ్ళు ఒక్క కొడుకున్నది అది అడుక్కున్నారమ్మా ఇప్పుడు అని చెప్పేసి ప్రచారం చేసి ఉంటారు. అంటే నేను బ్యాంగిల్స్ అమ్ముకునేవాడిని తప్పుపడట్లా, వాడి వ్యాపారానికి ఏదైనా చెప్తాడు. దాన్ని మనం మూఢనమ్మకంగా ఊళ్ళల్లో నుంచి ప్రచారం జరిగి పట్టణాల్లోకి, పట్టణంలోంచి ఇంకా మహానగరాల్లోకి వెళ్ళిపోయి ఇటువంటి దుష్ప్రచారాలు మనకి ఎందుకు జరుగుతున్నాయి? ఈ మూఢనమ్మకంతోనే మనము అనాగరికులుగా మారిపోతున్నాం. వ్యాపారం పర్లేదు, గాజులు కొనుక్కుంటాం, కొనుక్కోండి, గాజులు కొనుక్కోవడం వేసుకోవడంలో తప్పు లేదు.
అది సుమంగళప్రదం, అది చాలా మంచిదే. ఒక గాజు కాదు, 10 10 గాజులు వేసుకోండి, 14 14 గాజులు వేసుకోండి, ఇంకా మంచిది. దానికి ఎటువంటి దోషం లేదు, ఆనందంగా ఉంటుంది, మంచి ఐశ్వర్యం కలుగుతుంది. గాజులు దానం ఇవ్వండి, ఇంకా మంచిది, దానికి ఎటువంటి దోషం లేదు. కానీ ఇలా ఇద్దరు కొడుకులున్న వాళ్ళు ఇటువంటి ఈ డ్రామాలు, ఈ నాటకాలు ఆడేటువంటి ప్రయత్నం మంచిది కాదు. ఇటువంటివి అపనమ్మకాలు మనకి నష్టాన్ని కలిగిస్తాయి, మనకున్నటువంటి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. అలాగేట ఇక ఇంటి మీద ఒక కొడుకున్న వాళ్ళు ఇంటి మీద ముగ్గు వేయాలట. ముగ్గు వేసుకోవడం మంచిదే. ఒక కొడుకున్నవాడు ముగ్గు వేసుకోవాలంటే ఒకటే కూతురు ఉంటే, అంటే మా ఇంటి ఒకటే కూతురు నాకు అంటే ముగ్గు వేసుకోవద్దా? నాకు అర్థం కాలేదు. అంటే ఒక కొడుకున్నవాడు ఇంటి మీద ముగ్గు వేయాలా? ఇంకా నయం నల్ల ముగ్గు వేయమని చెప్పలేదు, లేకపోతే చేతబడి చేయమని చెప్పలేదు, సంతోషం. అంటే ఎటువంటి దిశలోకి వెళ్తున్నాం మనం? రోజూ ముగ్గు వేసుకోవచ్చు, ఒక కొడుకున్నోడు వేసుకోవచ్చు, ఇద్దరు కొడుకున్న వేసుకోవచ్చు, ముగ్గురు కొడుకు వేసుకోవచ్చు, 100 మంది కొడుకున్నోడు కూడా వేసుకోవచ్చు. ముగ్గు వేసుకోవడానికి ఒక కొడుకు ఏంటి సంబంధం? ఇక్కడ సైంటిఫిక్ సంబంధం ఏంటి? ఇప్పటికే జాతకాలు కరెక్ట్ కాదు, జాతకాలు మూఢనమ్మకం అంటాడు, ఇంకోడు ఇంకోడు అంటాడు, దేవుడు లేడంటాడు. ఇది పోగొట్టుకొని ఇంకా మనం తలనొప్పి లేపుకునే ప్రయత్నంలో ఇంకొక ఆయన ఇంకొక ప్రచారం, ఒక కొడుకు ముగ్గు వేయాలట, తర్వాత డోర్ దగ్గర కొబ్బరికాయ కొట్టాలట. ఇదేంటి? సింహద్వారం కొబ్బరికాయ కొట్టడం ఏంటి? ఓకే సరే, ఇంటికి దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టామమ్మా, పర్వాలేదు, ఓకే మంచిదే. ఎందుకంటే అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తున్నప్పుడు కూడా మనం ఇంటికి గుమ్మానికి కొబ్బరికాయ దిష్టి తీసి కొట్టేసి వెళ్ళిపోతాం, ఓకే మంచిదే. మరి ఈ ముగ్గు వేసిన కొబ్బరికాయ కొట్టడం ఎందుకు? ఒక కొడుకున్నాడు ఎందుకు కొబ్బరికాయ కొట్టాలి? అంటే ఇటువంటి అసందర్భమైనటువంటి ప్రేలాపనలు, అసందర్భమైనటువంటి విషయాలు తప్ప ఎక్కడ కూడా ఇటువంటి విషయాలు ధర్మంగా చెప్పలేదు. ఒక కొడుకున్నా, ఇద్దరు కొడుకున్నా, ముగ్గురున్నా ముగ్గు రోజు వేసుకోండి, గాజులు రోజు పెట్టుకోండి. ఈరోజు ప్రత్యేకంగా గాజులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, గాజులు దానం ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇటువంటివి మూఢనమ్మకంగా కాదు. మీరు గాజులు కొనుక్కోవడం మంచిదే, కొబ్బరికాయ గుమ్మాన్ని కొట్టండి మంచిదే, ఇంకా దిష్టి తీసి కొట్టండి, కర్పూరం వెలిగించి దిష్టి తీసి కొట్టండి మంచిదే. కానీ ఒక కొడుకును ముగ్గు వేయండి అంటే మిగతా ముగ్గు వేయకుండా ఉండకండి. రోజు అలంకరణ, ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మంచిది. ముగ్గు లేని ఇల్లు శ్మశానంతో సమానం. ఇంటి ముందర ముగ్గు లేకపోతే ఆ ఇంటి శ్మశానంతో సమానం. ఇప్పుడు ప్లాస్టిక్ ముగ్గులు వేస్తున్నారు, ప్లాస్టిక్ అది అతికిచ్చేస్తున్నారు, అది తప్పు. ఇసంది రాయి ముగ్గు వేసుకున్నారు, తప్పు. బియ్యపు పిండి కానీ గోధుమ పిండితో కానీ కలిపినటువంటి ముగ్గును మాత్రమే ఇంటి ముందు వేయాలి. ఒకవేళ మీరు రంగులు కలిపినా ఇప్పుడు ఎడిబుల్ ఐటమ్స్ వచ్చేసాయి, పసుపు కుంకుమ కలిపినటువంటి ముగ్గులు కూడా వేయచ్చు. అంతే తప్ప సీసపు ముగ్గులు, రాతి ముగ్గులు, చెక్క ముగ్గులు, ప్లాస్టిక్ ముగ్గులు అలాంటివి వేయకండి. చాక్ పీస్ ముగ్గులు ఈజీ మెథడ్. నడుము వంచండి ఆడపిల్లలు, నడుము వంచితేనే చాలా మంచిది. అలా పిండి ముగ్గులు మాత్రం వేయండి అనుకుంటే తప్ప ఈరోజు స్పెషల్గా మాత్రం ఈ 2-3 రోజుల్లో ఈ ప్రచారాలు నమ్మి గాజులు దానం చేసి, ఇవి దానం చేసి, ఇంకా రేపు ఎల్లుండి కల్లా చేసి ఒక కొడుకున్నోడు 2 చీరలు దానం చేయాలి, రెండు చీరలు రెండు కొడుకులు ఉన్నవాడు 4 చీరలు దానం చేయాలనేది కూడా బయటకు వచ్చేస్తుంది మెల్లగా. అంటే ఇవన్నీ కూడా వ్యాపారవేత్తలు చేసిన జిమ్మిక్కులు. ఎలా ఉంటుందంటే మీకు మనిషి మెదడులోకి అక్షయ తృతీయ అనగానే బంగారం కొనాలన్నటువంటి మనసులోకి మెదడులో పెంపించారు చూసారా, అటువంటి స్థితి అనమాట ఇది. అక్షయ తృతీయ రోజున మనం దానము చేయాలి. అది కూడా ఏమిటి? నీటి చెంబు దానం చేయాలి. రాగి చెంబులో నీళ్లు పోసి ఉదకుంభ దానం చేయాలి, భోజన దానం చేయాలి, ఏదైతే మనము కావాలనుకుంటున్నామో అది దానం చేయాలి. అలా అని చెప్పేసి కన్యాదానం చేయకండి అంటే ఎవరు పడితే వాళ్ళకి. అంటే మనకి ధర్మబద్ధంగా ఏది కావాలో దానం చేయాలి అక్షయ తృతీయ రోజున. ఈ అక్షయ తృతీయ రోజున ఏం చేశారంటే అందరూ కూడా ధన్తెరాస్ అక్షయ తృతీయ చేశారంటే తప్పకుండా మీరు బంగారం కొనాలన్నటువంటి ఈ విషయాన్ని మనసు చొప్పించేశారు. ఎవరు? ఈ స్వర్ణకార వ్యాపారస్తులే, జ్యువెలరీ షాప్ వాళ్లే, ఇంకెవ్వరు కాదు. అలా బంగారం కొనమని ఎక్కడ చెప్పబడలేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇదంతా కూడా అబద్ధం. అలాగే ఇప్పుడు కూడా ఈ వ్యాపార కొబ్బరికాయల దుకాణం వాళ్ళు కానీ లేదా గాజుల షాప్ వాళ్ళు కానీ ఎటువంటి ప్రచారం చేసి బట్టల షాప్ వాళ్ళు రేపు స్టార్ట్ అవుతారు బట్టల షాప్ వాళ్ళు, ఎందుకంటే అన్ని శూన్యమాసాలు వచ్చాయి కదా. ఇవన్నీ కూడా సంక్రాంతి సమయంలోనే వచ్చేస్తుంది అందరికీ. సంక్రాంతి సమయంలోనే ముగ్గుకి కొబ్బరికాయకి ముడిపెట్టారు చూసారా, ఏదో బోడిగుండుకు మోకాలకి ముడిపెట్టినట్టుగా ఇంటి ముందర ముగ్గుకి ఒక కొడుక్కి కొబ్బరికాయకి ముడిపెట్టారు. ఎక్కడుంది సంప్రదాయం? ఏ పుస్తకంలో రాస్తుంది? ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇవి నమ్మకండి. మీరు కొబ్బరికాయ కొట్టుకోవడం మంచిదే, ముగ్గు వేసుకోవడం మంచిదే, గాజులు దానం ఇచ్చుకోవడం మంచిదే, కానీ ఇలా ఉన్న వాళ్ళు ఇలా చేయాలని మాత్రం అబద్ధము. అటువంటి అపనమ్మకమైనటువంటి మాటలు నమ్మకూడదు. అటువంటి ధర్మశాస్త్రం లేదమ్మా. ఇటువంటి మూఢనమ్మకాలు మనల్ని ప్రమాదాన్ని కలిగిస్తాయి, అటువైపు వెళ్ళకండి. ఇక నెక్స్ట్ చీరలు పంచుకొని వస్తుంది, రేగుపళ్ళు పంచమంటారు, ఇంకా జుట్టు సవరాలు కొనుక్కోమంటారు, ఇంకా విచిత్రంగా చెప్తుంటారు వీళ్ళందరూ కూడా. అంటే వీళ్ళందరూ చేసేటువంటి మ్యాజిక్లు, జిమ్మిక్కులు. ఆ మధ్య ఒక ఆయన జ్యోతిష్కుడు ఆ గుడికి వెళ్తే, పలాని గుడికి వెళ్తే బ్రహ్మాండం చెప్పేసరికి ఆ గుడిలో ట్రాఫిక్ జామ్ అయిపోయి వాడిని అరెస్ట్ కూడా చేశారు. అంటే ఇటువంటివన్నీ కూడా ఏ దేవాలయానికైనా వెళ్ళవచ్చు, ప్రతి చోట భగవంతుడు అనుగ్రహం ఉంటుంది. తిరుమల కొంతమందికి ఇష్టం, అక్కడ వెళ్తే నమ్మకం ఉంటుంది. కొంతమందికి యాదాద్రీశ్వరుడు, కొంతమందికి శివుడికి ఇష్టం, కొంతమందికి బెజవాడ దుర్గమ్మ ఇష్టం, కొంతమందికి మన దుర్గమ్మ వారు శ్రీశైలంలో దుర్గమ్మ వారు ఇష్టం. ఇలా నచ్చిన గుడికి వెళ్ళే ప్రయత్నం చేయాలి, తప్పక భగవంతుని ధ్యానం చేయాలి. కాబట్టి ఇటువంటి మూఢనమ్మకాలు నమ్మి మన సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేయకండి. దానివల్ల మనకి కీడే తప్ప మేలు జరిగే అవకాశం లేదు. హాయిగా అమ్మవారి దగ్గర దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. నిత్య ధూపదీప నైవేద్యాలు చేయండి. ఇంటి ముందు ముగ్గు వేయండి. శుభం కలుగుతుంది, ఆనందం ఉంటుంది, పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా మంచిగా ఉంటాయి. భగవంతుడు రోజు ఒక భగవద్గీత శ్లోకం. ఇప్పుడు ఆ మధ్య ఒక స్వామివారు చెప్పారు, భగవద్ శ్లోకంలో మనకి వాళ్ళు చనిపోయినటువంటి వారి దగ్గర శ్లోకాలు పెడుతుంటారు. అంటే అందరూ అది విని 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 లాస్ట్ దగ్గర శవం దగ్గర వినేది భగవద్గీత అన్నట్టుగా చేశారట.
అటువంటి దౌర్భాగ్యం దిగజారిపోయాం. భగవద్గీత నిత్యపారాయణ గ్రంథం, నిత్యపారాయణ శ్లోకాలు అవి. అది ఎంత మనకు వింటే అంత మంచిది. కృష్ణుడు సాక్షాత్తుగా బోధించినటువంటి భగవద్గీత మనకి మన చైతన్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఇవి నమ్మకాలు. అది విని ఎలా ఉండాలో నేర్చుకోదగినది మనకి భగవద్గీత. అది శవాల దగ్గర పెట్టి దాన్ని శవాల దగ్గర గీత పాడేట్టుగా చేశారు దాన్ని. అటువంటి దరిద్రంలోకి వెళ్ళకండి. దయచేసి ఇంట్లో రోజు పొద్దున లేవగానే భగవద్గీత పెట్టండి. చాలా విశిష్టత ఉంటుంది, ఆనందం ఉంటుంది. కాబట్టి శవం దగ్గర ఎక్కడ కూడా మీరు భగవద్గీత పెట్టకండి, అది మంచిది కాదు, దానివల్ల ప్రమాదం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఎటువంటి మూఢనమ్మకాలు నమ్మకుండా స్థిరమైన నమ్మకము, విశ్వాసము, భక్తి అనేది మనకి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తున్న విషయాన్ని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.